ఒడిశా నుండి విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం మీదుగా వెళ్లే అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలును పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురంలో జెండా ఊపి ప్రారంభించారు. రైల్లో ప్రయాణించి ప్రయాణికులతో మాట్లాడారు. విద్యార్థులతో ముచ్చటించి అమృత భారత రైలు గురించి వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రధాని మోడీ నాయకత్వంలో భారతదేశం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని వెల్లడించారు. ఇక సాంకేతిక విప్లవం వచ్చిందని, సొంత సాంకేతికతతో దేశంలో రైలు రూపొందించుకున్నట్టు తెలియజేశారు.
And convenient for passengers from Eastern, Central and Western India. Passenger also will get benefit from modern L H B coaches, improved seating and upgraded onboard facilities.
మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రైల్వే ఒడిశా రైల్వే బార్డర్లో మన రైల్వేకి ఒడిశాలో లే ఫౌండేషన్ స్టోన్స్ వేస్తూ ఈరోజు బరంపూర్ నుంచి సూరత్కి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ని అనౌన్స్ చేయడం, ఆయన చేతుల మీద లాంచ్ చేయడం కూడా జరిగింది. కరెక్ట్గా సంవత్సరం ముందు ఇదే వేదిక పైన మనందరం కూడా వందే భారత్ని ఘనంగా ఆహ్వానం పలికాం. మళ్ళీ సంవత్సరంలో ఈరోజు వందే భారత్ని మళ్ళీ పార్వతీపురానికి అంతే గొప్ప ఆహ్వానం. వర్షం వస్తున్నా కానీ, టైం లేట్ అయినా కానీ ఈరోజు మీలో స్పిరిట్ చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే మీరు చూపిస్తున్న ప్రేమ, మీరు ఇస్తున్న అభిమానం ఖచ్చితంగా ఎంత దూరం వెళ్ళడానికైనా పార్వతీపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంత దూరమైనా ఎంత ఇబ్బంది అయినా ఆ వెళ్ళడానికి కావాల్సిన ఎనర్జీ తెలుగుదేశం కార్యకర్తల నుంచి, అలాగే నా పార్వతీపురంలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రజలిస్తున్న ఎనర్జీ అని గర్వంగా చెప్పడం జరుగుతుంది. ఎప్పట్లాగే పార్వతీపురం మీద, మన ఏరియాల మీద ఒక వివక్ష, అంటే వివక్ష అని కాదు కానీ నెగ్లిజెన్సీ లేకపోతే ఉన్నది అని కూడా చాలామంది తెలియదు. పార్వతీపురాన్ని రాష్ట్రమే కాకుండా పక్క వాళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతోనే వీలైనంత వరకు పార్వతీపురం ప్రైడ్ని ఎప్పుడూ తెలియజేస్తున్నాను. అయితే ఇది అనౌన్స్ చేసే ముందు పలాస్కు ఉంది, శ్రీకాకుళం ఉంది, విజయనగరం ఉంది, ఆ తర్వాత రాయగడ ఉంది. అది తెలుసుకున్న వెంటనే అన్న లోకేష్ గారికి చెప్పడం జరిగింది.
లోకేష్ గారు ఇమీడియట్గా నువ్వు ఢిల్లీకి వెళ్ళు, నేను మినిస్టర్ గారు చెప్తా అన్నాను. ఆయన మినిస్టర్ పేజీకి చెప్పడం, అది అక్కడి వరకు వెళ్ళడం, అక్కడి నుంచి డైరెక్ట్గా చైర్మన్ గారికి నేను రిక్వెస్ట్ పెట్టడం, అపాయింట్మెంట్ ఇవ్వడం, అన్ని గంటల వ్యవధుల్లోనే పార్వతీపురం తెచ్చుకోవడమే కాకుండా.